బులెటిన్లో ముందుగా బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ర‌హేజా భూముల వ్యవహారంలో ఏసీబీ కేసులను హైకోర్టు కొట్టివేసింది. పలువురు ఐఏఎస్ ఆఫీసర్లతో సహా ర‌హేజా యజమానులైనటువంటి నీల్ ర‌హేజా, రవీంద్ర ర‌హేజా మీద కూడా కేసులు కొట్టేసినట్లుగా తెలుస్తోంది. పూర్తి డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ ప్రసన్న ఫోన్ లైన్ అందిస్తారు. ప్రసన్న, చెప్పండి, ర‌హేజా భూముల వ్యవహారంలో హైకోర్టు వీరిపై అందరిపై కేసులు కొట్టేసినట్టుగా తెలుస్తోంది. పూర్తి డీటెయిల్స్ ఏంటి?
త్రిపుర, ఉమ్మడి రాష్ట్రంలో ఏదైతే అప్పటి ప్రభుత్వాలను ఎక్కువ పెట్టినటువంటి ర‌హేజా భూముల పండేరాలకు సంబంధించి అప్పట్లోనే ఉమ్మడి రాష్ట్రంలో ఏసీబీ కేసు నమోదు చేయడం జరిగింది. ఇందులో పలువురు రాజకీయ ప్రముఖులు, అదేవిధంగా ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు కూడా ఇందులో నిందితులుగా పేర్కొనడం జరిగింది. అయితే దీనికి సంబంధించి సుదీర్ఘ విచారణ అనంతరము ఏదైతే ఈ కేసులో నిందితులుగా ఉన్నటువంటి అందరూ కూడా ఈ కేసుతో తమకు ఎలాంటి సంబంధం లేదు, తమను ఈ కేసు నుంచి తప్పించాలి అంటూ అప్పట్లోనే హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. దీనికి సంబంధించి సుదీర్ఘ విచారణ అనంతరం ఈరోజు హైకోర్టు ఏదైతే ఈ కేసును కొట్టివేస్తూ ఆదేశాలు జారీ చేయడం జరిగింది. దీంతో ఈ కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి ఐఏఎస్ అధికారి బీపీ ఆచార్య, ఎల్వి ప్రసాద్, రత్నప్రభ, అదేవిధంగా పిఎస్ఆర్ మూర్తితో పాటు ఐపీఎస్ గోపీకృష్ణ, ర‌హేజా ప్రతినిధులు నీల్ ర‌హేజా వీళ్ళందరికీ కూడా ఈ కేసు నుంచి ఉపశమనం పొందిందని చెప్పొచ్చు. అయితే ఈ కేసు తదుపరి విచారణకు సంబంధించి ఇప్పటిదాకా జరిగినటువంటి విచారణ ఎక్కడి దాకా వచ్చింది, తదుపరి నిందితులకు సంబంధించినటువంటి వివరాలు కోర్టుకు తెలపాలి అని చెప్పేసి కూడా ఏసీబీని ఆదేశించడం జరిగింది. మొత్తం మీద ఈ రోజు హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు పలువురికి ఉపశమనంగా మనం చెప్పొచ్చు. Tripura.
Right Prasanna, thank you. మొత్తానికి మనం చూసుకున్నట్లయితే ర‌హేజా భూముల వ్యవహారంలో